నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరా xరోడ్ ప్రాథమిక పాఠశాల ఆవరణలో క్రిస్మస్ పండుగ సందర్భంగా పిల్లలు మహిళలతో ఆటపాటలతో సందడి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు, యువకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ NS channel.
ఇంకో వీడియో తీస్తారు, వీడియో తీస్తారు. చిన్నపిల్లలు
ఇక వాళ్ళు వీళ్ళు మిక్సింగ్ అంటే కలవరు.
మిగిలితే నాకేసేయాలమ్మా.
క్లాప్స్ ఎంకరేజ్ చేయండి అమ్మా, మీరు ఎంకరేజ్ చేయండి.
నోట్ల ప్లేట్లు ఏముండదు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. చప్పట్లు గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీ పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేయాలి. గేమ్స్ లో పార్టిసిపేట్ చేసిన అందరికీ.
పెట్టు, పెట్టు, పెట్టు బాబా.
క్లాప్స్ కొట్టాలి మీరు. ఎంకరేజ్ చేయాలి, క్లాప్స్ కొట్టాలి.
చూడనా.
ఓకే.
చేతులు పెట్టొద్దు, చేయి పెట్టొద్దు, చేతులు పెట్టొద్దు, చేతులు ఏ స్పందన చేయబెట్ట.
తినే.
గట్టిగా చప్పట్లు.
మెల్లగా తిను, మెల్లగా తిను, మెల్లగా తిను, మెల్లగా తిను, మెల్లగా తిను.
గట్టిగా చప్పట్లు పిల్లలకి, చప్పట్లు గట్టిగా కొట్టాలి.
తోడం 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 తినాలి.
కొంచెం కొంచెం తిను, మెల్లే తిను, ఏమి ఆత్రం లేదు, మెల్లే తిను.
మింగింది ఆల్రెడీ.
మెల్లే మెల్లే తిను.
కొద్ది కొద్దిగా తిను, కొద్ది కొద్దిగా.
కొంచెం కొంచెం.
నోరుతో ఆయన కొద్ది కొద్దిగా కొరుక్కొని తిను.
కొంచెం కొంచెం.
క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరము చిన్నపిల్లలతో ఆటపాటలు ఎంతో ఘనంగా మా యొక్క తరపున ఆడిపించడం జరుగుతుంది. ఉత్సాహంతో చిన్నలు పెద్దలు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇది మా యొక్క సంఘం నుంచి ఆటపాటలు ఆడిపించడం బుదేరా గ్రామం నుండి ప్రతి సంవత్సరం కూడా ఆడిపించడం జరుగుతుంది. ఘనంగా ఆడిపించడం జరుగుతుంది. మంచి ఉత్సాహంతో పాల్గొంటున్నారు. ప్రతి ఈ యొక్క ఛానల్ వారికి ప్రత్యేకంగా మా యొక్క వందనాలు. పిల్లల్ని మా యొక్క ఆటపాటల్ని వెలికితీసి బుదేరా గ్రామం నుండి చూపించడం జరుగుతుంది. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. చప్పట్లు గట్టిగా గట్టిగా.
మన్నయ్య దారే చూడమన వెల్లుదామన్నయ్య. హల్లెలూయా.